ఆ వృద్ధుడిని, వికలాంగుడిని, ఆ వితంతువుని, గీత కార్మికుడిని, నేత కార్మికుడికి ఇవాళ ఇది ఇబ్బంది కాదా? తిరిగి పైపెచ్చు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంట, అందుకని ఇది వచ్చాల్సి. అందుకే ఏప్రిల్ ఫూల్ అన్న. ఎవరిని ఫూల్ చేస్తారు మీరు? ఎవరిని ఫూల్ చేయడానికి వచ్చి మీరు ఈ రాతలు రాస్తున్నారండి, ఈ రాతలు రాస్తున్నారండి. చేసిన తప్పు దాన్ని సర్దిద్దుకోవడానికి ఈ బాధలు. ఏంటి ఇది? ఆలోచన చేయండి మీ అందరూ. మీరు కూడా, మీరు సోదరులు, మీరు ప్రెస్లో ఉన్న మీరు రిపోర్ట్స్ అయినప్పటికీ కూడా, మీరు పాత్రికేయులు అయినప్పటికీ కూడా మానవత్వం ఉన్నవాళ్ళు మీరందరూ. ఎంత రాజకీయాలు, ఎంత ఎవరి దగ్గర మనం మన ఉద్యోగ ధర్మం చేస్తున్నప్పటికీ కూడా మానవత్వం ఉన్న వ్యక్తులు మనందరం కూడా. ఫస్ట్ మనం మానవుని, తర్వాత దాని ధర్మాన్ని బతుకు జీవి కోసం మనం వివిధ కార్యక్రమాలు చేస్తుంటే అందులో భాగం ఈ వృత్తి, ఈ ధర్మం. ఇది ఇలాంటి నీచమైన ఆలోచనతో దుర్మార్గమైన కార్యక్రమాలు చేయడం ఇది. మళ్ళీ పైపెచ్చు ఈ రాతలు 100కు 100% పేదవాడి మీద కక్షతో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం 60 లక్షల మంది పేదవాళ్ళకు వచ్చి ఈ పెన్షన్ ఇస్తే ఇది అందకుండా చూడాలనే దుర్బుద్ధితో ఇది అడ్డుకోవడానికి చేస్తారు. ఇది పునః ఈ ఒక్క నెల కాదే, ఈ నెల, వచ్చే నెల, ఆ పై వచ్చే నెల, 3 నెలలు ప్రత్యామ్నాయ వ్యవస్థ. ఓకే, ప్రత్యామ్నాయ వ్యవస్థ చేయాలి కాదని, కానీ ఎక్కడ 3 లక్షల మందిని రీప్లేస్ చేయడం how it is, ఏ రకంగా, ఎన్ని రోజులు, 1-2 రోజులు చేయగలరా? అది సాధ్యమవుద్దా? అవుతుంది 30 రోజులకి. ఇస్తాడని, నాకు డబ్బులు తక్కువ ఇచ్చాడని, లేకపోతే నాకు లంచం ఇస్తే ఇవ్వలేదని, ఇలాంటి బోల్డింగ్ వస్తాయి.
దీనివల్ల ఎందుకు ఈ ప్రోగ్రాము వాలంటీర్ వ్యవస్థ సక్సెస్ అయింది, ఎందుకు ఈ పెన్షన్ వ్యవస్థ సక్సెస్ అయింది, ఎందుకు ఇందులో అవినీతి రాకుండా ఉంది? గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో కానీ 50 ఇళ్ళకు ఒక వాలంటీర్, వాళ్ళు పర్యవేక్షించేది ప్రభుత్వ అధికారి, సెక్రటరేట్. ఈ 50 ఇళ్ళు వాడే పైవాడు కాదు, వాడు తమ్ముడు, వాడి కొడుకు, వాడి మేనల్లుడు, వాడి కుటుంబం తాలూకా సొంత స్నేహితుడు, అలాగే మేనకోడలు, కూతురు, చెల్లి వాళ్ళ స్నేహితులు. ఈ 50 ఇంట్లో ఇస్తున్న 100 మందిలో వాళ్ళ సొంతం, వాళ్ళు ఓన్ చేసుకొని వాళ్ళ ఇంటికి ఇవ్వాలని, అందుకు ఎక్కడ ఏ విధమైన అవినీతి తావు లేకుండా ఈ కార్యక్రమం చేశారు. మెయిన్ కాన్సెప్ట్, మెయిన్ ఆబ్జెక్టు అది. ఈ సక్సెస్ ఈ ప్రోగ్రాము ఇంత దేదీప్యమానంగా భారతదేశంలో ఎన్ని ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో సక్సెస్ అవడం కారణం ఇది. ఫండమెంటల్స్ మర్చిపోయి, దాని ఆబ్జెక్టుని మర్చిపోయి ప్రతిదీ రాజకీయం కోణంలో చంద్రబాబు నాయుడు ఆలోచించు దౌర్భాగ్యమైన ఆలోచన ఉండబట్టే వాళ్ళకు వచ్చి ఈ రమేష్ లాంటి వ్యక్తులు ఒత్తాసు పలికి ఇవాళ ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. చాలా తప్పు ఇది. దేవుడు క్షమించడు. నేను శాపనార్థాలు పెడతానని కాదు, కానీ దేవుడు క్షమించడు. తెల్లవారు 5 గంటకల్లా నాకు పెన్షన్ వస్తుందని చూస్తున్నా, అమ్మ వచ్చి తలుపు తడుతానని చూస్తున్నా, ఆ తల్లికి ఏం సమాధానం చెప్తారు? ఆ తాతకి ఏం సమాధానం చెప్తారు? ఈ 3000 వస్తే కానీ జరగదనుకున్న ఆ వికలాంగుడికి ఏం సమాధానం చెప్తారు? ఆ వితంతుకు వచ్చి ఊర్లో పరపతికి ఆ కిరాణా కొట్టు దగ్గర, ఆ టీ బండి దగ్గర, ఆ పాన్ షాప్ కిడ్నీ బండి దగ్గర అప్పు తెచ్చుకొని బతుకుతున్నా, పప్పు తెచ్చుకొని ఒకటో తారీఖు చేస్తామని చెప్పిన పరువును కాపాడుకుంటున్నా. ఏమి రాజకీయాలు అంటే ప్రతిదీ రాజకీయమేనా? మానవత్వం ఉండొద్దు మనిషికి? వాళ్ళు మనుషులా ఏంటి? దీన్ని తీవ్రంగా మేము దీన్ని ఆక్షేపిస్తున్నాం. మేము ఇంకా మాకు సర్దిద్దుకోవడం కూడా చేతులు లేదు. ఎలక్షన్ కమిషన్ పునఃపరిశీలించాలి తప్ప మళ్ళీ ఇది కాగితం పెట్టడానికి కూడా లేదు. దీన్ని మళ్ళీ నగనాచరగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి అని మళ్ళీ లెటర్ రాస్తాను. పెద్ద నగనాచి చేసింది చేసేసి మళ్ళీ ఇది ఇవి నంగనాచి కబుర్లు ఇవి. ఇదే అది చాలా తప్పు ఈ కార్యక్రమం.
దయచేసి అది
సార్, పెద్ద ఎత్తున చాలా మంది వాలంటీర్లు ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నారు, అందులో భాగంగానే ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అనేది వాళ్ళ వాదన సార్.
ఒక్క విషయం తెలుస్తాను సార్, మీరందరూ విలేకరులు, పాత్రికేయులు, మీరందరూ మీరు సాక్షిలో చేయొచ్చు, ఆంధ్రజ్యోతిలో చేయొచ్చు, ఈనాడులో చేయొచ్చు, TV9లో చేయొచ్చు, TV5లో చేయొచ్చు. ఉద్యోగం వరకే. ఆ తర్వాత రేపు నువ్వు ఓటు ఎవరికి వేస్తామని మీ TV5 వాడును, మీ ఆంధ్రజ్యోతిను సాక్షి చూస్తుందా చెప్పండి? ఈనాడు ఉందో నీకు వచ్చి వ్యక్తిత్వం, ఇండివిజువాలిటీ లేదా? ప్రభుత్వం మంచి బాగా చేస్తే, ప్రభుత్వ పనితనం బాగుంటే.